ఎంతమంది నన్ను టెంప్ట్ చేసినా నేను రెచ్చిపోను. అటు రాష్ట్రం ఇటు నెల్లూరు జిల్లా సమగ్ర అభివృద్ధి నా లక్ష్యం. నెల్లూరు యాభై రెండో డివిజన్లో అట్టహాసంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణకు ఘన స్వాగతం పలికిన ప్రజలు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న సీఎం చంద్రబాబు నాయుడు. పచ్ రిపీట్ పిచ్చి తుగ్లక్ పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్. నెల్లూరును ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు. సింహపురి ప్రజల రుణం తీర్చుకుంటానన్న రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. మా జోలికి వస్తే మేమేంటో చూపిస్తామని హెచ్చరించిన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి.
నమస్కారాలండి. ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అని వివరించడానికి ప్రతి ఇంటికి పోయి వివరించమని యాక్చువల్ అధికారులని, ప్రజాప్రతినిధులకి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం ఇచ్చారు. ఇరవై తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ దాకా నేను కూడా నెల్లూరులో యాక్చువల్గా నిన్నటి నుంచి యాక్చువల్గా తిరుగుతున్నాను. ఈరోజు రైల్వే ట్రాక్ పక్కన యాభై యాభై రెండవ డివిజన్లో రైల్వే ట్రాక్ పక్కన ఉండే మొదటి వీధి, అది ఇరవై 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 బూత్ ఇరవై ఇరవై ఒకటి బూత్లో యాక్చువల్గా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పేదలు, నిరుపేదలు. ఎక్కువ మంది ఆటో, ప్లంబర్సు లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎలక్షన్కి వచ్చినప్పుడు ఈ మెయిన్ రోడ్లో తిరిగాను కానీ లోపల రోడ్లో తిరగలేదు. అందుకని వాళ్ళు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ అప్పుడు ఏ వీధిలో అయితే తిరగలేదు, ఏ ప్రజలను అయితే కలవలేదు, అక్కడికి యాక్చువల్గా వాళ్ళు పోవటం మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు చాలా చిన్న సమస్యలు. మొదటిది సిల్ట్ యాక్చువల్గా రెగ్యులర్గా తీయించమన్నారు. కమిషనర్ గారు పక్కనే ఉంటారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అయిపోతే అసలు ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఈ సిల్ట్ అనే ప్రాబ్లం ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయితే అసలు ఈ మీ ఇళ్లలో వాటర్ భూమి లోపల డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతాయి. అసలు ఈ కాలువలు, డ్రైన్స్ ఈ వర్షం వచ్చినప్పుడు వీటి అవసరం, ఇంకా సిల్ట్ తీయటాలు ఇవన్నీ ఉండవు. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల యాభై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ శాంక్షన్ చేసాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ చేసి ఇప్పుడే చూస్తే బ్లూ లైన్లన్నీ పైకి వచ్చిండే, అక్కడ కూడా చూశాను. బెడ్
ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఒక మంచి మంత్రివర్యులు నారాయణ గారు రైలు వీధిలో పర్యటిస్తున్నారు. వాళ్ళతోటి ఈ వార్డు నాయకులందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. నారాయణ సార్ మంచి మంత్రి అనేది నేను చెప్పడం కాదండి, ఏ వీధిలోకి వెళ్ళినా ఆయన ఒకటే అంటున్నాడు. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో నేను తిరగని వీధిలో తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరిని నేను చూడాలా, మన మంచి ప్రభుత్వం అనేది ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, మంచి ప్రభుత్వం అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలా తిరిగిన మంత్రిని ఇప్పుడు ఎవరు చూసుండ్రు, ఇంక జీవితంలో చూడపోరు కూడా. మంచి ప్రభుత్వం ఊరిని అంటం లేదండి, మంచి మంత్రి అనేది ఊరిని అంటం లేదండి. ఈరోజు సూపర్ సిక్స్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో ఏడు వేలు ఆ మూడు నెలలు కలిపి ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత నాలుగు వేలు కంటిన్యూ ఇస్తున్నారు. మళ్ళీ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముందు రోజే నారాయణ గారు వచ్చారు కూర్చొని రాష్ట్రం అంతా కూడా ముందు రోజు కూడా ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. మరి డిఎస్సి ఉపాధ్యాయుల్ని ఎప్పటి నుంచో ఆగిపోయింది, ఈరోజు భర్తీ చేయటం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ పేదవాడికి అన్నం నోచుకునేది అది ఎక్కువ నారాయణ సార్ గారి ఇంట్రెస్ట్. ఆయన ఆ రోజు తిరిగి అన్నీ కూడా అన్ని ఓపెన్ చేయాలని చెప్పి రాష్ట్రం అంతా కూడా మేమేం చూపించాం అసలు, నువ్వు పది చూసుకో ఇంకా నాకు నెల్లూరు సీట్ వస్తుంది అన్నాడు. పోయినాడు దెబ్బ మూడు మూడు జిల్లాల దాటి వెళ్ళిపోయినాడు. ఆ నుంచి మళ్ళీ ఆ నుంచి ఫుట్బాల్ కొడితే ఎడబడ్డాడు. నిన్న వచ్చాడు. నేను అనుకోని ఉంటే ఆ రోజు నారాయణ ఇన్స్టిట్యూట్ ఉండదు. ఏమంటే పిల్లలు చదువుకుని ఇన్స్టిట్యూట్ పగలగొడతావా, నువ్వు ఒక మనిషివే, నువ్వు మళ్ళీ అవకాశం వస్తుందంట, వస్తే అంట ఆయన దీనికి పదింతలు చూపిస్తాడంట. మేమేం చూపించాం అసలు, నువ్వు నువ్వు పదింతలు చూపించేదానికే మేము ఒకంత కూడా చూపించాల. మా నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి ఒప్పుకోవటంలా, ఇక్కడ కక్షాదింపులొద్దు మీరు గమ్ముగా ఉండండి అని చెప్పి మమ్మల్ని తరుముకుంటున్నారు వీళ్ళు. ఆయన పదింతలు చూపించేది ఏముంది? నువ్వు చూపించే దగ్గర నీ దగ్గర ఏం లేదు. నువ్వు చూపించాల్సింది గత అసెంబ్లీలో చూపించేసావు, అందరు చూసేశారు దేవాలయంలో. అందుకే నీ ప్రభుత్వానికి ఛీ, నీదొక ప్రభుత్వం, నువ్వు మళ్ళీ దాంట్లో మా నారాయణ తిట్టడం, మళ్ళీ నీ కార్యకర్త ధైర్యం చెప్పడం, దేవదేవ లడ్డూలో కూడా కల్తీ చేసినటువంటి యథవ ప్రభుత్వం నీ ప్రభుత్వం. అనిల్ లాంటి చేతగాని వాళ్ళు మా నారాయణ గారిని ఏం పీకలేరు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. నీకు దమ్ముంటే నారాయణ విద్యా సంస్థలు పాల్గొడుతున్నావు, తాకి చూడు, కరెంటు స్తంభం తాకినట్టు పేలిపోతావని కూడా హెచ్చరిస్తున్నా. అనిల్, మా జోలికి రాబాకు, నారాయణ జోలికి రాబాకు అని హెచ్చరిస్తున్నా.